హరికథలు అంటే మహాభారత కథలు, రామాయణం కథలు, శివపురాణం యొక్క కథలు చాలా ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటారు. అయితే నాకు వచ్చినటువంటి అవకాశం ఏమిటంటే, ఈ తౌటవీర క్షత్రియ యొక్క కులమున జన్మించినందుకు మన కులదేవత అయినటువంటి శ్రీ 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 చౌడేశ్వరి అమ్మవారి యొక్క చరిత్రను చెప్పేటటువంటి అదృష్టం కూడా నాకు కలిగిందండి. ప్రతి చోట కూడా మన కుల బాంధవులు ఉన్నటువంటి గ్రామాలలో, ఆ యొక్క ఆలయాలలో మన తౌటవీర క్షత్రియులు ఏ విధంగా ఉద్భవించారు, మన పూర్వీకులైనటువంటి పుష్పాండజ మహారాజు ఏ విధంగా ఉద్భవించారు, ఆయన మానస పుత్రులుగా మనమందరం కూడా ఏ విధంగా అమ్మవారి వరప్రభావమున జన్మించాము. మరి మనము ముందుగా పుష్పాండజ మహారాజుకు ఏకాంగ వీరులమై జన్మించామండి. ఏకాంగ వీరులం అంటే ఒంటి చేత్తో ఎంత సైన్యం వచ్చినా కూడా పోరాడగలిగినటువంటి శక్తి కలిగిన వారు ఏకాంగ వీరుడు. అటువంటి ఏకాంగ వీరుడుగా జన్మించినటువంటి మనము ఆ యొక్క ఆదిపరాశక్తి అయినటువంటి ఆ శక్తి స్వరూపిణికి యుద్ధ రంగమున మహిషాసురుణ్ణి వధించడానికి మన ఈ ఏకాంగ వీరులు 360 మంది కూడా యజ్ఞగుండము నుంచి మహావీరులై సువర్ణ ఖడ్గాలతో, సువర్ణ కంకణాలతో, నుదుటిన విభూతి రేఖలతో, మెడలో జంధ్యాలతో, మరి ఆ యజ్ఞగుండము నుంచి ఒక్కొక్కరు ఆ సువర్ణ ఖడ్గాలను వడివడిగా త్రిప్పుచు 360 మంది ఒక్కొక్క ఇంటి పేరుకు ఒక్కొక్కరు చొప్పున ఈ విధంగా 360 మంది ఉద్భవించారండి. ఈ విధంగా పుష్పాండజ మహారాజు యొక్క మానస పుత్రులమై జన్మించినటువంటి మనము ఆ యుద్ధరంగమున ఆదిపరాశక్తికి సహకరించాము కాబట్టి మనకు తౌటవీర క్షత్రియులని సార్థక నామం ఏర్పడినదండి. ఈ యొక్క విషయాలన్నీ కూడా చెప్పాలంటే దాదాపు ఒక 2 గంటల సేపు పడుతుంది. కాబట్టి మనం క్లుప్తంగా చెప్పుకుందామని ఈ విధంగా చెప్తున్నానండి. భక్తులారా, ఆ విధంగా మనకు తౌటవీర క్షత్రియులని సార్థక నామం ఏర్పడినది.
మరి మనకు ఆ ఆదిపరాశక్తి బ్రతకడానికి జీవనోపాధి చూపించమని మన తౌటవీర క్షత్రియులు అమ్మవారిని వేడుకొనగా, ఆ మహిషాసురుణ్ణి వధించినటువంటి ఆ ఆదిపరాశక్తి యొక్క ఉగ్ర రూపాన్ని శాంతింప చేయడానికి దేవతలకు గాని, మహర్షులకు గాని, మరెవ్వరికీ గాని అమ్మవారిని శాంతింప చేయడానికి మరి శక్తి చాలకుండా ఉంటే, ఆ సమయాన మన 360 మందిలో కొంతమందికి వచ్చినటువంటి ఆలోచనతో అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని శాంతింపచేశారండి. దానికి ప్రతిఫలంగా అమ్మవారు మనకు కులవృత్తిని ప్రసాదించింది. అదే చేనేత వృత్తి. ఆ చేనేత వృత్తితో మనమందరం కూడా ఎక్కడ చూసినా కూడా ప్రపంచమంతా కూడా ఆ అమ్మవారు ఆనాడు ఆ కృతయుగంలో, తౌటవీర క్షత్రియులారా, మీరందరూ కూడా వస్త్రాలు నేసి ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళందరికీ కూడా మాన సంరక్షణ చేసేటటువంటి వృత్తిని మీకు ప్రసాదిస్తున్నాను అని ఆ అమ్మవారు ఆది పరాశక్తి వెంటనే ఆ యొక్క శూలాయుధముచే ఒక్కసారిగా నేల పొడవగా ఆ భూమిలో నుంచి అప్పటికప్పుడే ఒక పత్తి చెట్టు ఉద్భవించిందండి. ఆ పత్తి చెట్టులో నుంచి పత్తిని చూసి ఆదిపరాశక్తి, బిడ్డలారా, మీరందరూ కూడా ఈ యొక్క పత్తి చెట్టులో ఉన్నటువంటి ఈ పత్తిని నూలు పోగులాగా ఏర్పాటు చేసి ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వస్త్రాలు నేసి మాన సంరక్షణ చెయ్యమని నేను మీకు ఈ కులవృత్తిని ప్రసాదిస్తున్నాను. రాబోయే యుగాలలో మీ కులదేవతగా ఉండి, మీకు అండదండగా ఉండి, మీకు ఎల్లవేళలా సర్వదా ఉండి మిమ్మల్ని మీ యొక్క కష్ట సుఖాలను నేను పాలు పంచుకుంటాను. మీరు ఎక్కడ ఉండినా కూడా క్షేమంగా ఉండేటట్లుగా నేను చూసుకుంటానని ఆది పరాశక్తి అయినటువంటి ఆ అమ్మవారు ఆ విధంగా వరం ప్రసాదించారండి. ఆ విధంగా వరం ప్రసాదించిన తర్వాత ఈ తౌటవీర క్షత్రియులందరూ కూడా అమ్మవారు మనకు కులదేవతగా ఎప్పుడు వస్తుందా అని ఆ మహాతల్లి ఆది పరాశక్తి కోసం వేచి ఉన్నారండి. ఇలా ఉండగానే మహాతల్లి ఆ కాశీక్షేత్రంలో విశాలాక్షిగా ఉన్నదండి. ఇక్కడ నందపురమున ఈ యొక్క ఉత్తంగ భుజంగ మహారాజు శశిరేఖాదేవికి సంతానము లేనందున సర్వదాన ధర్మములు చేశారు, అన్నదానములు చేశారు, సత్రములు కట్టించారు, చలివేంద్రములు చేయించారు, గుడులు కట్టించారు, గోపురాలు నిర్మించారు, ఎంతో మందికి వస్త్రదానం చేశారు. కానీ సంతానం కలగలేదండి. ఒక ముని పుంగవుల వలన ఆ ఉత్తంగ మహారాజు యొక్క అంతఃపురానికి ఒక మహర్షి వచ్చి, నాయనా, మీకు సంతానం లేని కారణం ఏమిటో మీకు తెలుసునా? మీరు మీ కులదైవమైనటువంటి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారిని మరచి మీరు పొరపాటు చేశారు. కాబట్టి మీరు తిరిగి ఆ యొక్క అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించినట్లయినా మీకు సంతానం కలుగుతుందని ఆ ముని పుంగవుడు చెప్పగానే ఉత్తంగ భుజంగ మహారాజు శశిరేఖ దేవుని వెంట పెట్టుకొని, పరివారాన్ని వెంట పెట్టుకొని ఆ యొక్క మరుసటి దినమున అహోబిల క్షేత్రం ప్రయాణమై ఆ అహోబిల క్షేత్రములో లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించగానే ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వల్ల ఆ ఆలయంలో ఉన్నటువంటి తీర్థ ప్రసాదాదులు స్వీకరించినంత మాత్రాన ఆ రోజు రాత్రి అక్కడే నిద్రించిన ఆ యొక్క ఉత్తంగ భుజంగ మహారాజు యొక్క స్వప్నంలోనికి అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి వారు స్వప్నంలోకి వచ్చి, ఉత్తంగ భుజంగ మహారాజా, నీ కులాన్ని పావనం చేయుటందుకు ఒక కులదీపకుడైనటువంటి మగ శిశువు జన్మించగలడు. అతని వల్ల ఒక మహత్తరమైనటువంటి కార్యం నెరవేరుతుంది. కాబట్టి మీ పుణ్య దంపతులు ఎంతో పుణ్యం చేసుకున్నారు. భూమి ఆకాశం ఉన్నంత వరకు, సూర్య చంద్రాలు ఉన్నంత వరకు మీ యొక్క కీర్తి అలా చిరస్థాయిగా నిలిచిపోతుంది నాయన అని ఆ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి వారు అభయం ఇవ్వగానే ఉత్తంగ భుజంగ మహారాజు ఎంతో సంతోషించి భార్యకి ఈ విషయం చెప్పగానే ఎంతో సంతోషించిందండి మహాతల్లి. అంతే కదమ్మా, సంతానమే లేకుండా ఉన్నటువంటి ఆ దంపతులకు సంతానం కలుగుతుంది అనే మాట వినిపించగానే ఆ మహారాణి శశిరేఖదేవి ఎంతో సంతోషించింది, ఎంతో ఆనందపడింది. ఆ దంపతులు ఇద్దరు కూడా ఎంతో సంతోషంతో అంతఃపురం చేరుకొని ఆనందంగా కొన్ని రోజులు గడిచాయండి. ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి వర ప్రభావం వలన కొన్ని రోజులకు నెల తప్పి గర్భవతి అయ్యింది. నవమాసములు నిండాయి. ఒక శుభముహూర్తములో వాయుదేవుడు మెల్లగా వీస్తున్నాడట.
గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లో ఉన్నాయి. అటువంటి శుభ గడియలో ఆ ఉత్తంగ భుజంగ మహారాజు యొక్క భార్య అయినటువంటి శశిరేఖ దేవి పండంటి మగబిడ్డను ప్రసవించిందండి. బ్రాహ్మణులందరూ కూడా ఆ బాలకునికి చక్కగా నందన రాజు అని నామకరణం చేశారండి. ఆ నందన రాజు ఎంతో చక్కగా అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నారండి. లేక లేక కలిగినటువంటి సంతానం కదా, చాలా అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఆ విధంగా కొన్ని రోజులు గడిచాయి. ఆ విధంగా నందన మహారాజు నందవర రాజ్యాన్ని ఏలుతూ ఉన్నాడండి. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత తల్లిదండ్రుల తీర్థయాత్రలకు ప్రయాణమై వెళ్ళారు. ఇక ఆ నందన చక్రవర్తి తల్లిదండ్రులు లేనటువంటి బాధను భరించలేక మరి ఒక దత్తాత్రేయుని యొక్క ఆలయాన్ని నిర్మించుకొని చక్కగా ఆ యొక్క ఆలయంలో దత్తాత్రేయుని ప్రార్థన చేస్తూ ఉండేవారండి. ఆ దత్తాత్రేయుని యొక్క వర ప్రభావం వలన నందన చక్రవర్తికి మంత్రశక్తి అయినటువంటి పాదుకలు ప్రసాదించాడండి. ఆ పాదుకలు ధరించినట్లయితే మనమున ఎక్కడికి వెళ్ళాలనుకుని తలంచినా అక్కడికి చేర్చగలిగేటటువంటి మహిమాన్వితమైనటువంటి పాదుకలు అవి. ఆ పాదుకలు ధరించి ప్రతిరోజు కూడా కాశీక్షేత్రం వెళ్ళేవాడు. మరి కాబట్టి ప్రస్తుతం నందవర చౌడేశ్వరి అమ్మవారు ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప పుణ్యస్థలమైనటువంటి అటువంటి గొప్ప పుణ్యస్థలాన్ని ఏలినటువంటి రాజే నందన చక్రవర్తి. మరి కాశీ నుంచి ఆ మహాతల్లి మరి చౌడేశ్వర రూపం ధరించి ఆ బ్రాహ్మణులకు చెప్పినట్లుగా నందరాజుకు సాక్ష్యం ఇవ్వడానికి ఆ సింహవాహన పైన కూర్చొని మహాతల్లి ఆదిపరాశక్తి అష్టబాహులతో, ఆ అష్టబాహుల్లో పదునైనటువంటి ఆయుధములు ధరించి శంకు చక్ర సారంగ ఖడ్గ శూల ఢమరుకం అభయహస్తము కుంకుమ భరిణితో ఈ విధంగా అష్టబాహులతో ఆ యొక్క విశాలాక్షి చౌడేశ్వర రూపం ధరించి సింహవాహనం పైన ఆ యొక్క స్వరంగ మార్గమున కాశీ నుంచి స్వరంగ మార్గమున సాక్ష్యం ఇవ్వడానికి ప్రయాణమైనదండి నందవర రాజ్యానికి. ఆ సమయాన ముందుగా మన యొక్క తౌటవీర క్షత్రియులు కొంతమంది జ్యోతులు ఏర్పాటు చేసి ఆ గృహ మార్గమున వస్తూ ఉన్నారట. ఆ ముందుగా నాయని బ్రాహ్మణులందరూ కూడా మేళతాళాలతో అమ్మవారికి స్వాగతం పలుకుతూ వస్తూ ఉన్నారు. ఇక కొంతమంది తౌటవీర క్షత్రియులందరూ కూడా పదునైనటువంటి ఆయుధములు, ఆ ఖడ్గాలు చేతబూని వడివడిగా అమ్మవారి యొక్క పద్యాలు పాడుతూ ఆ యొక్క స్వరంగ మార్గమున ఎవరూ కూడా తిరిగి చూడకుండా అమ్మవారికి అలా ఎదురుగా అలా వస్తూ ఉన్నారండి. వారి తరువాత వేద బ్రాహ్మణులందరూ కూడా వేదములు పాడుతూ రాగా వారి వెనకాల అమ్మవారు సింహవాహనంపై మరి ఎనిమిది చేతులతో సాక్ష్యం ఇవ్వడానికి నందవర రాజ్యం వస్తూ ఉన్నదండి. ఎలా వస్తున్నదంటే, ఇక్కడ ఈ సభను చూస్తూ ఉంటే మాకు చాలా ఉత్సాహంగా ఉందండి. మన వాళ్ళందరూ కూడా ఇంత ఇటువంటి కార్యక్రమాలకు ఎప్పుడు నన్ను ఆహ్వానించలేదు. అయినా మా సూరిబాబు అన్నయ్య గారు, మా కళా సుధాకర్ సారు గారు,
కడప నగర శాఖ.
ఆ కడప నగర శాఖ వారు అందరూ కూడా కలిసి మాకు ఇక్కడ ఆహ్వానం చేసినందుకు చాలా సంతోషం అండి.
కార్యవర్గ సభ్యులందరూ.
ఈ ఉత్సాహం చూస్తూ ఉంటే మాకు హరికథే చెప్పాలని ఉంది. కాకపోతే సమయం లేదు కాబట్టి మరి ఎప్పుడైనా అవకాశం కలిగినప్పుడు మా సుధాకర్ సార్ గారు మమ్మల్ని మళ్ళీ ఆహ్వానించి మాకు ఇక్కడ ఒక హరికథ చేసేటటువంటి అవకాశం కలిగిస్తారని మరి మరి మనవి చేసుకుంటున్నామండి. మరి సుధాకర్ సార్ గారే కాకుంటే మన వాళ్ళు ఇంతమంది ఉన్నారు. మీ మీ యొక్క గ్రామాలలో అమ్మవారి ఆలయాలు తప్పనిసరిగా ఉంటాయండి. కాబట్టి అవకాశం కలిగినప్పుడు నన్ను కూడా గుర్తించి మన కులస్తుల అమ్మాయి, మన కుల చరిత్ర, మన కులదేవత అయినటువంటి చౌడేశ్వరి అమ్మవారి చరిత్ర చెప్తుందంట అని మీరు కూడా మీ యొక్క గ్రామాలలో ఏర్పాటు చేయించొచ్చండి. ఎందుకంటే ఈ యొక్క అన్ని కులాలలో కూడా జన్మించేదానికంటే నాకైతే ఈ తౌటవీర క్షత్రియ కులమునందు జన్మించినందుకు చాలా ధన్యురాలుగా భావిస్తున్నానండి. ఎందుకంటే అమ్మవారు ప్రసాదించినటువంటి ఆదిపరాశక్తి అభిమంత్రించి ప్రసాదించినటువంటి ఆ యొక్క అక్షంతల రూపములో యజ్ఞగుండంలో నుంచి ఉద్భవించిన వారు మన వంశోద్ధారకులు, కొంతమంది పూర్వీకులు. అంత గొప్ప చరిత్ర ఉందండి. మహాభారతంలో ఉన్నటువంటి రౌద్రము, రామాయణంలో ఉన్నటువంటి సౌమ్యము, భాగవతంలో ఉన్నటువంటి భక్తి, ఇవన్నీ కూడా ఈ యొక్క చౌడేశ్వరి అమ్మవారి చరిత్రలో ఉందని నేను గట్టిగా నమ్ముతున్నానండి. ఈ యొక్క చౌడేశ్వరి అమ్మవారి చరిత్ర ఎక్కడ చెప్పినా కూడా అంత గొప్పగా ఆదరిస్తున్నారు మన కుల బాంధవులందరూ కూడా. మరీ మరీ నాకు ఈ అవకాశం చాలా గొప్పగా ఇచ్చినందుకు మరి మా కల్లా సుధాకర్ సార్ గారికి, కడప నగర వాసులందరికీ కూడా, మన కుల బాంధవులందరికీ కూడా మరొక్కసారి సభాముఖముగా ధన్యవాదములు తెలుపుకుంటున్నామండి.